Warangal జిల్లా ఖానాపూర్ మండలంలో యాసంగి పంట సాగు ప్రారంభమైన నేపథ్యంలో మండలంలో యూరియా ఎరుపు కోసం రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. యాసంగి యూరియా లొల్లి మళ్లీ మొదలైందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం 5 గంటల నుంచే ఎరువుల కేంద్రాల వద్ద రైతులు క్యూలో నిలబడి ఎక్కువ మందికి యూరియా దక్కకపోవడంతో ఆందోళన మొదలైంది.
పొద్దున 5 గంటలకు వస్తే ఒక్కటే బత్త, అది కూడా కొట్టుకుంటారు మంది, ఇయ్యట్లేదు.
ఎన్ని బత్తాలు?
ఒక్కొక్కటే 200 వచ్చినాయంట, మనిషికి ఒక్కటే ఇస్తాను.
ఎన్ని గంటలకు వచ్చినావు?
5 గంటలకు. అదే తెలుసు.